లోక్సభలో బుధవారం ఇద్దరు దుండగులు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ విజిటర్ గ్యాలరీ నుంచి లోక్సభ ఛాంబర్లోకి దూకి అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తూ కలకలం సృష్టించిన విషయం తెలిసిందే. వెంటనే అదుపులోకి తీసుకున్న భద్రతా సిబ్బంది వారిని సాగర్ శర్మగాను మనోరంజన్ గాను గుర్తించారు. కాగా చొరబాటుదారుల్లో ఒకరైన సాగర్ శర్మ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆసక్తికర పోస్టు పెట్టాడు. గెలిచినా ఓడినా ప్రయత్నించడం ముఖ్యమని ఆ పోస్టులో పేర్కొన్నాడు. చూద్దాం ఈ ప్రయాణం ఎంత అందంగా ఉంటుందో, మీ అందరినీ మళ్లీ కలుస్తా అని ఆశిస్తున్నా అని వ్యాఖ్యానించాడు. కాగా పార్లమెంటులో ఈ తరహా దాడి చేయడానికి గాను సాగర్ రెండు రోజుల క్రితం లక్నో నుంచి ఢిల్లీకి వెళ్లాడని కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే పార్లమెంటులో కలకలానికి సంబంధించి సాగర్ ప్రమేయానికి సంబంధించి తమకు తెలియదని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. సాగర్ ఇటీవలే బెంగళూరు నుంచి లక్నోకు వచ్చినట్టు కుటుంబ సభ్యులు చెప్పినట్టు పోలీసులు వెల్లడించారు. అతడు ఈ రిక్షా నడిపేవాడని తెలిసిందన్నారు. సాగర్ కుటుంబం ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ జిల్లాకు చెందినదని పేర్కొన్నారు. కాగా రెండు వేల ఒకటిలో పార్లమెంటుపై ఉగ్రదాడి జరిగిన రోజునే సాగర్ శర్మ, మరో వ్యక్తి మనోరంజన్ లోక్సభలో బుధవారం భద్రతా ఉల్లంఘనకు పాల్పడ్డారు. సభ జీరో అవర్ సమయంలో పబ్లిక్ గ్యాలరీ నుంచి లోక్సభ ఛాంబర్లోకి దూకి టియర్ గ్యాస్ వదిలి కలకలం సృష్టించారు. ఇదిలా ఉండగా పార్లమెంటులో భద్రతా వైఫల్యంపై హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ విచారణకు ఆదేశించింది. ఈ క్రమంలో సీఆర్పీఎఫ్ భద్రతా సంస్థలు నిపుణులతో ఒక విచారణ కమిటీ ఏర్పాటైంది. పార్లమెంటు భద్రతకు విఘాతం కలిగించడానికి గల కారణాలపై దర్యాప్తు ప్యానెల్ దర్యాప్తు చేసి లోపాలను గుర్తించి తదుపరి చర్యలను సిఫార్సు చేస్తోంది. పార్లమెంటులో భద్రతను మెరుగుపరచడంపై సూచనలతో సహా సిఫార్సులతో కూడిన నివేదికను విచారణ కమిటీ త్వరలోనే సమర్పిస్తుందని కేంద్ర హోం వ్యవహారాల శాఖ తెలిపింది. కాగా పార్లమెంటు శీతాకాల సమావేశాలు కొనసాగుతున్న వేళ బుధవారం జరిగిన ఘటనలో మొత్తం ఆరుగురి పాత్ర ఉన్నట్టు పోలీసులు తేల్చారు. ఈ మొత్తం ఘటనలో ఉన్నది మొదట నలుగురు నిందితులే అనుకున్నప్పటికీ తాజాగా మరో ఇద్దరి పాత్ర కూడా ఉందని తేలింది. ఇప్పటి వరకు ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్టు ఢిల్లీ పోలీసులు చెబుతున్నారు. మరో నిందితుడి కోసం గాలిస్తున్నారు. దేశవ్యాప్తంగా రైతుల సమస్యలు, మణిపూర్ సంక్షోభం, నిరుద్యోగం వంటి సమస్యలతో విసిగిపోయి ఈ చర్యకు పాల్పడినట్టుగా నిందితుల్లో ఒకరైన అమోల్ అనే వ్యక్తి చెప్పాడని పోలీసులు తెలిపారు. నిందితులందరికీ ఒకరికొకరు గత నాలుగేళ్లుగా తెలుసని, పక్కా ప్రణాళికతోనే పార్లమెంటుపై దుశ్చర్యకు పాల్పడ్డారని, కొద్ది రోజుల క్రితం రెక్కి కూడా నిర్వహించారని పోలీసుల వర్గాలు తెలిపాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.